బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ప్రజాప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తి కావస్తున్న నేపథ్యాన్ని పురస్కరించుకుని తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2025 నిర్వహణకు చురుగ్గా ఏర్పాట్లు సాగుతున్నాయి. ఈ సమ్మిట్ కు తరలిరండి, ఉజ్వల తెలంగాణలో పాలు పంచుకోండి అనే నినాదాన్ని ఖరారు చేసింది ప్రభుత్వం. దీనికి ప్రపంచవ్యాప్తంగా పలువురు ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు, టెక్నాలజీ రంగ నిపుణులు హాజరు కానున్నారు. డిసెంబర్ 8, 9 తేదీల్లో హైదరాబాద్ భారత్ ఫ్యూచర్ సిటీలో సమ్మిట్ జరగనుంది. ఇక దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోజువారీ సమీక్షలు నిర్వహించారు. హైదరాబాద్ చరిత్రలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ అంతర్జాతీయ సదస్సు నిర్వహించాలని నిర్ణయించిన ఆయన ప్రముఖులకు ఆహ్వానాలు పంపించారు. ఇందుకోసం దేశ విదేశాలకు చెందిన దాదాపుగా 3000 మంది ప్రముఖులు రానున్నారు. బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయర్, అమెరికా అధ్యక్షులు Donald Trump, media and technology group director Eric Sweder, పారిశ్రామిక దిగ్గజం Anand Mahindra, United Arab Emirates royal family సభ్యులు, వివిధ కంపెనీల అంతర్జాతీయ స్థాయి సీఈఓలు సదస్సుకు హాజరు కానున్నారు. ఇక ఇదే సమ్మిట్ కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఆహ్వానించనున్నారు రేవంత్ రెడ్డి. ఇందుకోసం మంగళవారం ఆయన దేశ రాజధానికి బయలుదేరి వెళ్లనున్నారు. రాత్రికి ఢిల్లీకి వెళ్లనున్నారు. బుధవారం నాడు ప్రధాని మోదీతో భేటీ కానున్నారు. గ్లోబల్ సమ్మిట్ కు ఆయనను ఆహ్వానించనున్నారు. ఆయనతో పాటు పలువురు కేంద్ర మంత్రులను కూడా రేవంత్ రెడ్డి ఆహ్వానిస్తారని తెలుస్తోంది. అమిత్ షా, నిర్మలా సీతారామన్, ప్రహ్లాద్ జోషి, హెచ్డి కుమారస్వామి, నితిన్ గడ్కరీ వంటి కేంద్ర మంత్రులను ఆహ్వానిస్తారని చెబుతున్నారు. ఇక ఈ సందర్భంగా రాష్ట్రానికి సంబంధించిన కొన్ని ప్రతిపాదనలను ప్రధాని, కేంద్ర మంత్రులకు అందజేసే అవకాశం ఉంది. రాష్ట్రంలో జాతీయ రహదారులు, విమానాశ్రయాలు, ఎక్స్ప్రెస్ కారిడార్ వంటి మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించిన వినతి పత్రాలను అందజేస్తారని తెలుస్తోంది. బుల్లెట్ ట్రైన్, మెట్రో రైల్ విస్తరణ వంటివి కూడా ఇందులో ఉన్నట్లు సమాచారం.